ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరము కార్యక్రమానికి వీక్షిస్తున్న తోటి బ్రదర్స్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. గత పార్ట్ వన్, పార్ట్ టూ మరి పరిశుద్ధులు సంపూర్ణంగా అయుటకు మరి దేవుడు ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనములోని అపోస్తులకి దేవుడు అంటే దేవుడు ఎవరిని ఎలాగ పిలుచుకున్నాడో సామర్థ్యం బట్టి అపోస్తులను పిలుచుకున్నాడు. కొంతమందికి ప్రవక్తల్ని, కొంతమందిని సువార్తికుల్ని, పాస్టర్ని బోధించేవారు. ఈ ఐదుగురు ప్రతి సంఘములో ఉండాల. అప్పుడే పరిపూర్ణతంలోకి, పరిశుద్ధులు పరిపూర్ణంలోకి జరుగుతుంది. సంఘ పరిచర్య ధర్మము జరిగిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ఐదుగురు లేకుండా మనము దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపింపబడతారో ఆత్మల భారము కలిగి ఉంటారు. ఒక్క ఆత్మ, నేను రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ అడుగుతున్నా, పరిశుద్ధాత్మ కలిగిన వారు ప్రతి దినము ఆత్మలో ఇరవై నాలుగు గంటలు ఆత్మలో ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తూనే ఉంటాం. పరిశుద్ధాత్ముడు ఎక్కడ కూర్చున్నా, నించున్నా, ప్రయాణములో ఏ స్థితిలో ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి, ఆత్మ మనలో ఉండి ఆత్మ ద్వారా మనం ప్రార్థన చేసినప్పుడు పరిస్థితులు బట్టి వీరేమి చేర్చున్నారు వీరు ఎరగరు గనుక క్షమించండి అని ఆ కలువరిలో యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఆఖరి క్షణాల్లో ప్రాణం విడిచే ముందు వీరేమి చేర్చున్నారు వీరు ఎరగరు గనుక క్షమించమన్నాడు. ఈరోజు మన జీవితాల్లో దేవుడు మన ప్రవీణ యేసు క్రీస్తు అపోస్తులకి ఇచ్చిన ఆ పరిచర్య, అపోస్తుల కార్యాలు ఒక్కొక్క మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం అపోస్తుల కార్యాలన్నీ చదవండి. మీకు పరిచర్య ధర్మము మీకు సంపూర్ణంగా జరుగుతుంది. పరిచర్య విధానము మీకు తెలుస్తుంది. ఈరోజు నేను చెప్తున్నాను, కొత్తగా రక్షణలోకి వచ్చిన బిడ్డ కొత్తగా పుట్టాడు అనుకో బాబు, మనము దేంతో పాలిస్తామా, ఆహారం పెడతామా? మొదటిగా చెప్తున్నా, కొత్తలోకి ప్రభువులోకి కొత్తగా రక్షణలోకి వచ్చారు. ఈ రక్షణలోకి వచ్చే బిడ్డని ఎలాగ పెంచుతాం అంటే, కొత్తగా పుట్టాడు కుమారుడు, పుట్టినప్పుడు ఎలాగ పెంచుతాం? పాలిస్తామా, ఆహారం పెడతామా? పాలుతోనే పెంచుతాం. ఒకసారి చూద్దాం దేవుని వాక్యం, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఐదు పన్నెండు వచనం. కాలమును బట్టి చూచిన మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, దైవోక్తులలో మొదటి మూలపాఠం ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవం లేని వారై ఉన్నారు ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత అభ్యాసము చేత అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారం వారికే తగును. ఈరోజు నేను చెప్తున్నా, సంఘములోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా ఒక సంఘములో సంఘ కాపరికే తెలుస్తుంది ఏ గొర్రె ఎలాంటిదో, ఏ వ్యక్తి ఎలా అంటే. యేసు ప్రభువు పరిచర్య చేసే అప్పుడు ప్రభువు మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ప్రభు పరిచర్య చేశాడు. ప్రభువుని అనేక వందల వేల లక్షల ప్రజలు యేసు యేసుని వెంబడించారు. వెంబడించిన అందరినీ కూడా దేవుడు పిలవలేదు. దేవుడు ఎవరికి సామర్థ్యము చెప్పున డెబ్బై మంది శిష్యులుగా ఉంటే ఆఖరికి పన్నెండు మంది అపోస్తులుగా దేవుడు నియమించి ఈరోజు యేసు ప్రభు విధాన ప్రకారంగా నువ్వు పరిచర్య చేసుకుని వెళ్తే అపోస్తుల కార్యాలు, యేసు ప్రభు నాలుగు సువార్తలు, ఈ అపోస్తుల కార్యాలు పరిచర్య ధర్మము సంపూర్ణంగా జరుగుతాయి జరుగుతుంది.
ఈరోజు నేను కొత్తగా రక్షణకు వచ్చిన ఎవరైనా వాళ్ళకి బలమైన ఆహారం పెడితే ఎలాగుంటుంది? తాగలేడు, ఆహారం తినలేడు. పసిబిడ్డ పాలుతోనే పెంచాల. అలాగే సంఘంలో వచ్చిన ప్రతి బిడ్డ కూడా పాలుతోని పెంచి వాళ్ళని తర్ఫీదు ఒక్కొక్క ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అభ్యాసం చేస్తూ ఆ తర్వాత బలమైన ఆహారం పెట్టి అంటే మీకు తెలుస్తుంది, సంఘంలో ఉన్న ప్రతి దైవ సేవకులకి, ప్రతి సంఘంలో ఉన్న ఏ గొర్రె ఎలాంటిదో, ఏ గొర్రెకి ఏ ఆహారం పెట్టాలో పరిశుద్ధాత్మ దేవుడు సంఘ కాపరికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ అభిషేకం దేవుడు ఈ సంఘము దేవుడు సం పరిశుద్ధులు సంపూర్ణంలోకి నడిపించే బాధ్యత ఒక దైవజనుడికి ఉంటుంది. సంఘాన్ని సంఘములో నడిపించిన దైవ సేవకులకి దామి దా వాళ్ళ మీదే ఆ సంఘం అంతా బేస్ అయి ఉంటుంది. ఈరోజు మన జీవితాల్లో యేసు క్రీస్తు పరిచర్య విధానం చూస్తున్నప్పుడు సేమ్ యేసయ్య అడుగుల్లోనే మనం అడుగేయాల. యేసు ప్రభు ఎలాగ పరిచర్య చేశారో ఈ మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు, అదే విధంగా మనం పరిచర్య చేసినప్పుడు, యేసు ప్రభు అడుగు వేసినప్పుడు పరిశుద్ధాత్మ బలముతో ఎలాగ నడిచాడు ఆయన? ఆత్మపూర్ణుడుగా ఆత్మ బలముతో యేసుక్రీస్తు నడిచాడు. ఆ శక్తి నువ్వు పొందుకున్నప్పుడే దేవుడు ఆత్మశక్తి, పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడే సంఘం సంఘములకు వచ్చిన ప్రతి బిడ్డ ఆత్మతో నింపబడాలా, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలా. సంఘముకు వచ్చిన ప్రతి బిడ్డ కూడా ఆత్మ శక్తితో నింపబడకపోతే ఈ వాక్యము అర్థమవ్వదు, మన ప్రార్థన కూడా దేవుడి సన్నిధిలోకి వెళ్ళదు. నా ఆత్మ లేనివాడు నావాడు కాదు అని యేసుక్రీస్తు క్లియర్గా చెప్పాడు.
నా ఆత్మని మీరు పొందుకునుడి. సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డలోకి పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాల. లేకపోతే వారానికి ఒక రోజు ఉండి ఉపవాసం ఉండి నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మతో నింపబడితే అప్పుడు దేవుడు నీ నీలోని నివాసం చేసి నీలోని కాపురం చేసి, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఒక్కటి పాలుతోని పెంచుతాడు, మంచి ఆహారంతోని. ఈరో ఈ సంవత్సరము మొదటి క్లాసు, రెండో క్లాసు, మూడో క్లాసు, ఒక్కొక్క స్టెప్ దేవుడు ఆ సాధన చేసిన చేసినప్పుడు, భయభక్తిలోని పెరిగినప్పుడు, అభ్యాసం చేసినప్పుడు దేవుని ఆత్మ ద్వారా జ్ఞానేంద్రమును జ్ఞానము దేవుడు మనకి అనుగ్రహించి ఆత్మ ద్వారా దేవుడు దేవుని దయా సంకల్పమంతా మన పట్ల సంపూర్ణంగా జరిగిస్తాడు. పరిశుద్ధులు సంపూర్ణంలోకి నడిపిస్తాడు. అసలు దేవుని ఆత్మే పొందుకోపోతే పరిశుద్ధులు సంపూర్ణంలోకి ఎలాగ నడిపిస్తారు? ఏ ఆత్మ పొందుకున్నావు? ఒకసారి చూద్దాం. ఒకసారి ఆ దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ఆ రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం రెండు నుంచి ఆరో వచనం చదువుతాను, మీరు ఆలకించాలా. వాక్యము ప్రకటి ప్రకటించము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘ శాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు, బుద్ధి చెప్పుచు. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధ బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల కథల వైపు తిరుగు కాలము కల్పనా కథలు తిరుగు కాలము కనపరచుచు అన్ని కార్యములు యందు వారి సంతోష పెట్టుచు వారికి లోబడ ఉండవలనని వారికి హెచ్చరించుచు, ఏమనగా సమస్త మనుషులకు రక్షణ కా. ఇక్కడ దేవుని వాక్యము తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం రెండు నుంచి ఆరు వచనాలు ఇంటికాడ ధ్యానించుకోండి. చెప్తున్నాను. అయితే నీవు అన్ని విషయములు మితముగా ఉండుము, శ్రమపడము, సువార్తకుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. ఇక్కడ చెవునీయక అంటే ఇక్కడ వాక్యం చదివిస్తుందో నాలుగో అధ్యాయం, దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవునీయక సత్యమునకు చెవునీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. అయితే నీవు అన్ని విషయములు మితముగా ఉండుము. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి కూడా దేవుడు నీకు బోధిస్తాడు. ఎవరైనా దేవుని వాక్యము బోధించినప్పుడు, వాక్యము ప్రకటించినప్పుడు ఆ ఆ వాక్యము దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు వెంటనే క్యాచింగ్ పవర్ ఉంటుంది. దేవుడు వెంటనే క్యాచింగ్, దేవుడు ఆ వివేకము దేవుడు అనుగ్రహిస్తాడు మనకి. దేవుడు సంఘములోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా, బాప్తీసం యేసు యందు విశ్వాసం ఇచ్చిన ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాల. ఫస్ట్ థింగ్, దేవుని ఆత్మ శక్తితో నింపబడినప్పుడే దేవుని వాక్యము సర్వసత్యములోకి నడిపిస్తాడు దేవుడు. దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడే నీకు ఈ వాక్యము నీకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ కోసము బోధించట్లే, దేవుని ఆత్మను కలిగి ఉంటే ప్రతి వాక్యం కూడా దేవుడు నీతో మాట్లాడతాడు. ఇది కల్పన కథలా, హితబోధలా, అసలు ఈ బోధ దేవుడు దృష్టిలోనే కరెక్టా కాదా అనేది నీకు దేవుడు వెంటనే స్కానింగ్ చేసేస్తాడు. వెంటనే ఎవరు ఎవరు మంచోలో ఎవరు చెడ్డోలో ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్ముడు తేటపరుస్తాడు. దేవుడు మనల్ని ఆయనే మనకి బోధిస్తాడు.
ఏది సత్యమో ఏది అసత్యమో పరిశుద్ధాత్మ దేవుడు నీకు తేటగా దేవుడు బ మాట్లాడతాడు. ఆయన అసలు ఫౌండేషనే లేదు కిందన, క్రీస్తు అనే బండ మీదనే కట్టబడలేదు సంఘము. ఆ బండే తెలీదు ప్రజలకి. ఏ బండ అంటే క్రీస్తు బండ అనేదే తెలియదు ప్రజలకి. మూలరాయి క్రీస్తు అనే బండ మీద సంఘము కట్టబడినప్పుడు అప్పుడు ఎన్ని అంతస్తులైనా కట్టచ్చు, ఆ ఫౌండేషనే లేదు. పరిశుద్ధాత్మ శక్తితో మొదటిగా ఎవరైతే యేసు యందు రక్షణ పొందుతారో, యేసు యందు నమ్మకం ఉంచుతారో, వాక్యముతో పాలతో వాళ్ళకి బోధించాల. బలమైన ఆహారం పెట్టకూడదు వాళ్ళకి. ఎవరికి బలమైన ఆహారం పెట్టాలో, ఎవరికి పాలుతో పెంచాలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి సేవకులకి ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో దేవుడు బయలుపరుస్తాడు. ఈరోజు బోధలు ఎలాగున్నాయంటే, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నీ బాధలు అన్నిట్లో విడిపిస్తాడు, దేవుడు నిన్ను ఈరోజు ఈ వాగ్దానం నీతోనే మాట్లాడతాడు, ఈరోజు దేవుడు విడిపిస్తాడు, చేస్తాడు, అన్నీ విడిపిస్తాడు. అసలు నీ హృదయమే దేవుడికి ఇవ్వట్లేదు, ఈ హృదయము యేసు ప్రభుకి ఇవ్వలేదు. ఏం చేస్తాడు? ఈ హృదయము యేసు ప్రభుకి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చావు? లోకానికా? లోక లోకంలో ఉన్న వాటిని ఈ హృదయం ఇచ్చావా? లోకమికి లోకానికి నీ హృదయం ఇస్తే లోకము, లోకాశలు నీలో ఏలుబడతాయి. ఈ హృదయం ఎవరికి ఇచ్చావు? అప్పుడు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతాడు. ఫస్ట్ థింగ్, యేసు యందు విశ్వాసం ఉంచినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు ఏది సత్యమో ఏది అసత్యమో దేవుని ఆత్మ మనలో ఉండి ఆయన బయలుపరుస్తాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ఒకసారి అపొస్తలుల కార్యాల్లోని దేవుడు మాట్లాడుతున్నాడు.
అక్కడ పేతురు అక్కడ గారిడి గారిడవాడు వచ్చి ఆ యేసు నామములో నువ్వు బాగా దెయ్యాల వెలగొడుతున్నావు కదా, ఇదిగో నీకు ధనం తీసుకుని వస్తున్నాను, ఇదిగో ఆ వరం నాకు కావాలి అని గారిడవాడు అడుగుతున్నాడు. అపోస్తులులోనే ఉంటుంది, అపోస్తుల కార్యాలు పదమూడు పదమూడు పద్నాలుగు అధ్యాయంలో ఉంటుంది, ఒకసారి చూడండి. అక్కడ దైవజనుడు, దైవ సేవకులు, అపోస్తులు, ఈ డబ్బు నాకు అక్కర్లేదు, నువ్వు ఇచ్చిన డబ్బు నాకు అక్కర్లేదు, నీ మనసు నీ హృదయము దేవుని దృష్టిలో యథార్థత లేదు, నీ ధనమొద్దు, నువ్వొద్దు, నువ్వు మారు మనసు పొందితే అప్పుడు దేవుడు కనికరించి అప్పుడు దేవుని ఆత్మతో నింపబడతావు. ప్రతి ఒక్కటి దేవుడు డబ్బు కోసము ప్రాకులాడొద్దు. ఆయన పుట్టించే దేవుడు పోషించడా? కడుపు కోసము సేవ చేయొద్దు, దేవుని కోసం సేవ చేయి. పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడే దేవుడు స్పష్టంగా దేవుడు నీలోని నివాసం చేసి సర్వసత్యంలోకి నడిపిస్తాడు. ఎక్కడ అవమానాలు, నిందలు ఇవన్నిటికీ దేవుడు మనకి ట్రైనింగ్ ఇస్తాడు. ట్రైనింగ్ ఇచ్చి సాధకముగా అభ్యాసం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు అన్ని రంగాల్లో ఆయన ట్రైనింగ్ ఇచ్చి నీ దేవుడు ఒక్కొక్కరికి సామర్థ్యము చెప్పున కొందరిని కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తకులుగాను, కొందరిని పాస్టర్లుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని బో బోధించేవారుగాను దేవుడు నియమించుకుంటాడు. అసలు దేవుని ఆత్మ శక్తితో నింపబడకపోతే అసలు దేవుడు ఏ దర్శనం ఉంటుంది నీకు? దేవుడు నీలో నివాసం చేస్తున్నాడా? అసలు నీ హృదయమే దేవుడికి ఇవ్వలేదు. ఈ బోధలు ఉన్నాయా?
ఆశీర్వాదాలు ఉన్నాయి. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే నమ్ముతారో, ఈ అబ్రహాంకి ఇచ్చిన ప్రతి వాగ్దానము మీ పట్ల హండ్రెడ్ పర్సెంట్ జరిగిస్తాడు. ఆ వాగ్దానాలన్నీ జరిగిస్తాడు. కానీ నీ హృదయం యేసయ్యకి ఇవ్వాల ఫస్ట్ థింగ్. అప్పుడే అవన్నీ జరగాలంటే నీ హృదయం యేసయ్యకి ఇస్తున్నప్పుడే, పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు, అప్పుడు దేవుడు నిన్ను ఎలాగ వాడుకోవాలో ఆయనకి తెలుసు. అసలు నీ హృదయమే ఇవ్వలేదు, ఇలాంటి బోధలు లేవు, మారు మనసు బోధ లేదు. బిడ్డా బాధపడుతున్నాను, దేవుడు అన్ని బాధల నుంచి నిన్ను సంపూర్ణంగా విడిపిస్తాడు. సర్వశక్తి గల దేవుడు ఆయన. నువ్వు బాధపడద్దు. నీ ఫస్ట్ థింగ్ నీ హృదయం యేసయ్యకి ఇవ్వు. అప్పుడు నీలో నీ నివాసం చేస్తాడు. నీలో నివాసం చేసిందే కాక నీకు ప్రతి అక్కర్లు తీరుస్తాడు, ప్రతి రోగాన్ని స్వస్థపరుస్తాడు, ప్రతి ఏది కావాలో సమస్తము సమకూరుస్తాడు దేవుడు. ఆయన నామము యందు విశ్వాసము ద్వారా. ఆ బోధ కూడా దేవుడు ఇది సత్యమో అసత్యమో దేవుడు నీకు బయలుపరుస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, అనుదిన తండ్రి కార్యక్రమం, తండ్రి అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ప్రతి బిడ్డను కూడా తండ్రి ఈ వాక్యముతో నింపినందుకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా తండ్రి ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభువా తండ్రి యేసయ్యా ఈ వాక్యం ప్రతి బిడ్డల్లోకి నూరంతలుగా ఫలించేలాగా తండ్రి ప్రభువా కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని ప్రభువా సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, కొందరిని బోధించేవారుగాను ప్రభువా నువ్వు ఏర్పాటు చేసుకున్నా ప్రభువా ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభువా నీ పరిచర్యకి సిద్ధపాటు దయచేసి అనేకుల్ని ప్రభువా నన్ను సిద్ధపరిచి అనేకుల్ని సిద్ధపరచమని తండ్రి నువ్వు సెలవిచ్చావు. నీ ఉద్దేశం అంతా నా పట్ల, సంఘం పట్ల తండ్రి ఈ వాక్యం ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో ప్రతి బిడ్డ పట్ల నీ దయా సంకల్పం అంతా సంపూర్ణంగా జరిగించి నీ ఆత్మతో నింపి ఈ ప్రతి అక్కర్లు కూడా యేసు నామములో తండ్రి అక్కర్లన్నీ తీర్చినందుకు స్తోత్రాలయ్యా.
ప్రభువా తండ్రి, ఎంతమంది అయితే ఈ వాక్యం ఆలకిస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో తండ్రి నూతన జీవితం, నూతన ఆశీర్వాదం యేసు నామములో కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి సకల పరిశుద్ధులకి, ప్రభా యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా నీ ఎల్లప్పుడూ దేవుని కృప తోడే ఉండునుగాక. ఆమేన్, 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 ఆమేన్.